బేతేలుదేవుడేబలమైనదేవుడూ, బేతేలు దేవుడే బలపరుచు దేవుడు.
శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. జెకర్యా నాలుగు ఏడు. యేసు నడిపించును, యేసు విడిపించును. బేతేలు మినిస్ట్రీస్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ పరిశుద్ధాత్మ పండుగలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గురువారం ఉదయం నుండి సోమవారం రాత్రి వరకు. స్థలం చీమకుర్తి, కేవి అగ్రహారం. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కూడిక ప్రారంభం. ప్రార్థించండి, పాల్గొనండి. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. దైవ వర్తమానికులు రెవరెండ్ జె డేవిడ్ జోసెఫ్ గారు, స్వస్థత ప్రవచన వివేచన కృపావరము గల గొప్ప దైవజనులు, Praise Power Ministries, Theni, Chennai. Reverend Doctor Blessing Raj Kumar గారు, స్వస్థత ప్రవచన వరము కలిగిన గొప్ప దైవజనులు, King of Kings Global Ministries, Hyderabad. Reverend Doctor P Abraham గారు, Sion Apostolic Ministries, Gurijepalli. Sister P Ripka Abraham గారు, Sion Apostolic Ministries, Gurijepalli. Reverend A V Anand Prasad గారు, Jesus with Us Revival Church, Macherla, Palnadu. Bethel Ministries వ్యవస్థాపకులు చీమకుర్తి పాస్టర్ జాన్ పాల్ గారి అద్భుత సందేశము. బేతేలు ప్రేయర్ ఫెలోషిప్ సంఘ క్వైర్ వారిచే మధుర గీతములు వినిపించబడును. అందరికీ భోజన సౌకర్యం కలదు. క్రీస్తు ప్రేమలో అందరూ ఆహ్వానితులే. ప్రేమతో ఆహ్వానించువారు ఎస్జే జాన్సన్ గారు మరియు సంఘస్థులు. వివరములకు seven three eight two six five eight one double five మరి ఒక number seven three eight two six five eight one five six.
బేతేలుదేవుడేబలమైనదేవుడూ, బేతేలు దేవుడే బలపరుచు దేవుడు.